Mega power star, global star Ram Charan ప్రస్తుతం బుచ్చిబాబు దర్శకత్వంలో సినిమా చేస్తూ ఉన్నారు. rc16 అనే వర్కింగ్ టైటిల్తో ఈ మూవీ రూపొందుతోంది. ఇందులో కన్నడ స్టార్ శివరాజ్ కుమార్ ముఖ్య పాత్రలో నటిస్తూ ఉన్నారు. ఈ మూవీ నుంచి అదిరిపోయే ట్రీట్ రాబోతోంది. ram charan బర్త్డే సందర్భంగా ఫ్యాన్స్కి పూనకాలు తెప్పించే ప్లాన్ చేస్తున్నారు దర్శకుడు బుచ్చిబాబు. ఇక గురువారం మార్చి 27న ram charan బర్త్డే. ఈ సందర్భంగా ఫ్యాన్స్కి సర్ప్రైజ్ ఇవ్వబోతున్నారు. rc16 నుంచి గ్లిమ్స్ విడుదల చేయబోతున్నారని తెలుస్తోంది. అయితే ఇప్పటికే ఈ గ్లిమ్స్ రెడీ చేసి పెట్టారని తెలుస్తోంది. ప్రస్తుతం విడుదల చేయాలా వద్దనే డైలమాలో ఉన్న విషయం తెలిసిందే. అయితే గత కొన్ని రోజులుగా ram charan పెద్ది లుక్ ఒకటి నెట్టింట్లో తెగ వైరల్గా మారుతూ ఉండగా, తాజాగా ఈ పెద్ది లుక్పై సెలబ్రిటీలు స్పందించగా తాజాగా మోహన్ బాబు గారు సంచలన వ్యాఖ్యలు చేశారట. ఆయన మాట్లాడుతూ, ram charan లేటెస్ట్ పెద్ది లుక్ నేను చూశాను, చాలా అంటే చాలా అద్భుతంగా ఉంది. rc16 మూవీలో ఖచ్చితంగా ram charan అందరినీ మెప్పిస్తారు. బుచ్చిబాబు సానా అద్భుతమైన డైరెక్టర్. ram charan కలయికలో ఈ సినిమా మన ముందుకు రాబోతోంది. ఇది పాన్ ఇండియా లెవెల్లో వస్తోంది, అదిరిపోయే విధంగా ఉంటుంది అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారట అలనాటి హీరో మోహన్ బాబు గారు. ప్రస్తుతం వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి టోటల్ తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు ram charan నటిస్తున్న ఈ rc16 మూవీని ఏడాదిలో రిలీజ్ చేయాలని చూస్తూ ఉన్నారట మూవీ మేకర్స్.